అందరికీ నమస్తే అండి. ఈరోజు శ్రావణ శుక్ల ఏకాదశి. ఈ ఏకాదశిని మనం పుత్రద ఏకాదశి అంటారు. కలియుగంలో పుత్రులు కావాలనుకున్న వారు ఆచరించవలసినటువంటి ఏకాదశి ఈ పుత్రద ఏకాదశి. ఈరోజు పాటించవలసిన విధి విధానాలు: వీలున్నంత వరకు ఈ రోజున నారాయణ స్మరణ చేయాలి. అష్టాక్షరి మంత్రోపదేశం ఉన్నవాళ్ళు ఈ మంత్రాన్ని జపిస్తూ విష్ణు సంకీర్తన చేయాలి. కలియుగంలో వివిధ కారణాల వల్ల పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఈ వ్రతం చేసిన మర్నాడు ద్వాదశి ఉదయాన్నే లేచి తిరిగి విష్ణువుని అర్చించి ద్వాదశి గడియలు దాటకముందే పారణ పూర్తి చేయాలి. శక్తి కొలది దానాలు చేయడం మంచిది. ఏకాదశి నాడు గోవులకు ప్రదక్షిణ చేసి గోవులకు గడ్డి పెట్టాలి. గోపూజ తప్పకుండా చేయాలి. ఈ విధంగా చేసిన వాళ్ళు పుత్రద ఏకాదశి నాడు పుత్రుణ్ణి కావాలని కోరుకునే వాళ్ళు, వంశాభివృద్ధి కావాలని కోరుకునే వాళ్ళు నారాయణ స్మరణ చేస్తూ గోకులాష్టమి నాడు ఏ విధంగా అయితే మనం శ్రీకృష్ణుని ఉయ్యాల్లో వేసి పూజిస్తామో అదేవిధంగా.